idtv మన ఉనికి మన వాణి.
ఇటీవలే పెరిగిపోతున్నటువంటి డిజిటల్ మోసాలను కంట్రోల్ చేయడానికి ఆర్బీఐ సరికొత్త ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. రోజు రోజుకి నాటి నాటికి పెరిగిపోతున్నటువంటి సైబర్ మోసాలు కానివ్వండి, ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్లో జరుగుతున్నటువంటి యూపీఐ మోసాలు చెల్లింపులు కానివ్వండి, అలాగే digital payments విషయంలో జరుగుతున్న మోసాలు గట్ల కానివ్వండి, ఒక సరికొత్త ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగా కూడా సమాచారం అందుతోంది. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి digital పేమెంట్స్లో జరుగుతున్నటువంటి సైబర్ మోసాలని పూర్తిగా చెక్ పెట్టే విధంగా, అసలు పూర్తిగా నాశనం చేసే విధంగా, అలాగే సైబర్ నేరగాళ్ళ ఆట అరికట్టే విధంగా కూడా ఒక సరికొత్త ప్రణాళిక ఏపీఐ అప్లికేషన్ని రూపొందించబోతోంది. ఇప్పుడున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఆర్బీఐ సరికొత్త అప్లికేషన్స్ని రెడీ చేయబోతోంది. దీని ద్వారా సింపుల్ ఏమీ లేదు, మన అకౌంట్లో నుంచి ఎవరో ఒకడు అనుకోకుండా డబ్బులు కాజేసేసాడు. ఆ డబ్బుల్ని వాడు విత్డ్రా చేసుకోకుండా ఏం చేస్తున్నాడు అంటే ఒక పది ఇరవై వంద అకౌంట్స్లోకి డిస్ట్రిబ్యూట్ చేసి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. అక్కడి నుంచి అకౌంట్స్ని విత్డ్రా చేసే విధంగా మనుషుల్ని ఏర్పాటు చేస్తున్నాడు, లేదంటే ఒక సిస్టాన్ని రెడీ చేస్తున్నాడు. ఎప్పుడైతే ఒక సదర బాధితుడు అకౌంట్లో నుంచి డిజిటల్ పేమెంట్ మోసం జరిగిందో, మనీ మోసం ఏదైతే జరిగిందో, ఫ్రాడ్ జరిగిందో, వెంటనే కనుక ఈ మనీని బ్లాక్ చేసేసి ట్రాన్స్ఫర్ కాకుండా చేయగలిగితే వందకు వంద శాతం కూడా ఈ డిజిటల్ పేమెంట్స్లో ఉన్నటువంటి మోసాలను అరికట్టే అవకాశం ఉంది. లేదా అట్లీస్ట్ ఈ మనీ ట్రాన్స్ఫర్ అయిపోయిన అకౌంట్స్ అయినా సరే సీజ్ చేసినట్లయితే విత్ డ్రాకి ముందే, ఆ అమౌంట్ విత్ డ్రాకి ముందే కనుక అమౌంట్ని బ్లాక్ చేసి తిరిగి కంబ్యాక్ చేయగలిగితే కనుక ఎవరైతే బాధితుడు ఉన్నాడో ఆ బాధితుడికి సరైన టైంలో విత్ ఇన్ కొద్ది రోజుల్లోనే కోల్పోయిన అమౌంట్, లాస్ అయిన అమౌంట్ ఏదైతే ఉందో తిరిగి అకౌంట్లోకి డిపాజిట్ అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. చూడాలి ఈ చర్యలు ఎంత తొందరగా మొదలు పెడతారు, ఎంత ఫాస్ట్గా వీటిని ప్రణాళికలను సిద్ధం చేసి అన్ని బ్యాంకులకు అప్లై చేసే విధంగా కూడా ఆర్బీఐ ఇప్పటికే అన్ని చర్యలు బ్యాక్ అండ్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ కూడా రెడీ చేసినట్లుగా సమాచారం. నిజంగా ఇది కనుక ఒక్కసారి మార్కెట్లోకి ఇంప్లిమెంటేషన్ జరిగితే కనుక ఈ cyber security నేరగాళ్ళని పూర్తిగా అరికట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా అకౌంట్స్ హోల్డర్స్కి పూర్తి భద్రత కల్పించే విధంగా, వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. మనీ ట్రాన్సాక్షన్ అనేది చాలా సెన్సిటివ్, అలాగే చాలా వాల్యుబుల్ అనమాట. ఒక్కసారి మనీ లాస్ అయితే మాత్రం దాని కంప్లైంట్ అనేది, దాని తర్వాత దాని రీసెర్చ్ అనేది, ఎవరు తీశారు, ఎక్కడికి వెళ్ళాయి, ఎందుకు వెళ్ళిపోయింది అనేది ఒక పెద్ద తలకాయ నొప్పి ప్రాసెస్ అయిపోయింది ఇవాళ రోజుల్లో. digital payments వచ్చిన తర్వాత కొంత అది ఈజీ అయిందనే చెప్పాలి, ఎందుకంటే everything will transaction are noted అనమాట. సో చూద్దాం, త్వరలోనే ఇటువంటి డిజిటల్ మోసాలకు చెక్ పెట్టే విధంగా ఆర్బీఐ మరిన్ని చర్యలు తీసుకోవాలనేసి కోరుకుందాం. ఇది ఈరోజు టాపిక్. మళ్ళీ చూస్తూనే ఉండండి idtv and please watch idtv, please subscribe idtv.